ఊరంతా నిద్రపోతుంటే ఒక రైతన్నే మేల్కొని విత్తనాల మాట వింటాడు. గాలిలో కొట్టుకునే మట్టి వాసన, ఆ వాసనను తడిచిన మన గుండె మాటలు చెబుతుంది ఈ Mahesh agriculture. నేను దేశపాక మహేష్. ఈరోజు చెప్తున్నాను పల్లె హృదయం నుండి పట్టణ గుండెల్లోకి ప్రయాణం చేసే ఒక చోటు గురించి. ఇది బస్సుల నిలయం కాదు, ఇది ఆశల అడుగు పదం. ఇది మహాత్మా గాంధీ బస్ స్టేషన్. ఇది మహాత్మా గాంధీ బస్ స్టేషన్ హైదరాబాద్లోని నిజాం జహీ మార్కెట్ పక్కనే ఉన్న దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద బస్ స్టేషన్లో ఒకటి. అరవై ఏడు ఎకరాల విస్తీర్ణంలో దాదాపు నూట యాభై పైగా బస్ ప్లాట్ఫామ్లు, రోజుకు లక్షల మంది ప్రయాణికులు ఇక్కడ నడిచిపోతుంటారు. వాళ్ళలో చాలామంది మన పల్లెల్లోంచి, మన పొలాల మధ్య నుంచే వస్తారు. ఎంజీబీఎస్ కేవలం బస్సుల నిలయం కాదు, ఇది గ్రామాల్ని నగరాలతో కలిపే పూలజడ. ఒక రైతన్న తన జీవితాన్ని మార్చుకునే మొదటి మెట్టు. ఈ బస్సులు సాదా వాహనాలు కావు, ఇవి మన ఊరి గో గాలిని దాటి ఆశల పట్టణానికి తీసుకెళ్లే నడకలు. ఒక్కో బస్సు వెనుక ఒక్కొక్క రైతన్న గుండెగది ఉంది. ఎవరో చేతికి మోసిన బస్తాలో బియ్యం కాదు, దాంట్లో కుటుంబం కడిగిన కలల బరువు ఉంది. ఎక్కడో ఆదిలాబాద్ నుండి, ఎక్కడో పాలమూరు నుండి రైతన్నలు కూలి పని కోసం, పిల్లల చదువు కోసం పట్టణాన్ని తడిమే ప్రయత్నంలో ఎక్కే బస్సే ఈ బస్ స్టేషన్. ఈ బస్సులో వెళుతున్నది కేవలం మనుషులు కాదు, బంగారం. వెళుతున్నది ఒక వ్యవసాయ జీవితం, మట్టి వాసనతో శ్రమించిన స్వచ్ఛమైన శ్రమ, ఎడారి ఆశలకు కొంత తడి కలిగించే ఆశలు. ఒక మామూలు బస్సు అన్నకే అనుకోవద్దు. ఈ బస్సు ఎక్కడో ఓ పల్లెటూరుని విడిచిపోయి ఒక కుటుంబం జీవితం కోసం దారి చూపుతుంది. మహాత్మా గాంధీ బస్ స్టేషన్ నూట యాభైకి పైగా బస్సులు ఒక్కసారిగా నిలబడగల ప్లాట్ఫామ్లు ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఈ రాష్ట్రాలన్నింటికీ ఇక్కడ నుంచి ప్రయాణం మొదలవుతుంది. రోజుకు సగటున రెండు వేల బస్సులు ప్రయాణిస్తుంటాయి. ఒక్కో బస్సులో ఎంతమంది జీవితాలు మారుతున్నాయో ఎవరికీ తెలియదు. ఒక్కోసారి ఊరు వదిలి బస్సు ఎక్కిన రైతన్న తన గమ్యం నగరం కాదు, తన గమ్యం తన కుటుంబం మనసుతో సంతోషం నాటడం. మహాత్మా గాంధీ బస్ స్టేషన్లో మొదలైన ప్రయాణం ఒక్కొక్క రైతన్నకు మహానగరపు దీపాల కిందకు తీసుకురావచ్చు. కానీ అతని గుండెలో మాత్రం ఇప్పటికీ ఊరిలోనే ఓ చెట్టు నీడనే ఉంటుంది.
ఇది Mahesh agriculture, మన పల్లెగుండె ధ్వని వినిపించే ప్రణాళిక. నేను మీ దేశపాక మహేష్. ఈరోజు మీరు చూస్తున్నది బస్సు వెనుక ఉన్న గమ్యం కాదు, రైతన్న గుండె తడిపే మార్గం. పట్టణపు హడావిడికి పల్లె పసెందుకు కలిపే చోటు. మన రైతన్న పొలం దాటి ఊరు వీధి తలుపు తట్టి గేటు దగ్గర నిలుస్తాడు. చేతిలో బస్తా కాదు, బంగారమైన తనం, విత్తనాల ఆశ, కుటుంబం కలలు. ఇది బస్ స్టేషన్ కాదు, బంగారపు బాట. ఇది పల్లె నుండి నగరానికి వచ్చే ప్రతి కలకి మొదటి అడుగు. భూమి వదిలి నగరాన్ని చేరుకునే ప్రతి గుండెకి మార్గదర్శి. ఇలా చదువుల కోసం, అన్నిటి కోసం ఈ మహాత్మా గాంధీ బస్ స్టేషన్ని చాలా మంచిగా రైతన్నలు మబ్బుల లేచి ఆ ఊరి నుంచి వచ్చే బస్సు ఎక్కి అక్కడ తన వాళ్ళని చూసుకోవడానికి ఎక్కువ బస్సులు ఉండకపోయినా కానీ మన బస్సుల నుండి ఆ స్టేషన్కి వెళ్ళి అక్కడ నుంచి ప్రయాణం అనేది మన రైతన్నది చాలా గొప్ప విషయం. ఈ విషయాలన్నీ మీతోటి షేర్ చేసుకున్నందుకు చాలా భావోద్వేగానికి అయితే గురయ్యాను. Thank you very much friends, thank you very much for watching. ఇలాగే మహేష్ అగ్రికల్చర్ని ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను ఒక పని మీద హైదరాబాద్కి అయితే వచ్చాను. ఇక్కడ బస్ స్టేషన్లో బస్ ఎక్కడానికైతే వచ్చాను. నాకు అనిపించిన విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ విధంగా మహాత్మా గాంధీ బస్ స్టేషన్ గురించి నాకు తోచిన విధంలో నా ఛానల్కి తగ్గట్టు ఒక పల్లె నుండి వచ్చిన రైతన్న ఎలా అయితే ఈ స్టేషన్కి వస్తాడో ఆ విధంగా మీ అందరికీ వివరించాను. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫుల్ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోతోటి మళ్ళీ మీ ముందుంటా. మీ Mahesh agriculture. ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజుతోటి నాకు హైదరాబాద్లో పని అయితే కంప్లీట్ అవ్వలేదు, మళ్ళీ రేపు కూడా వెళ్ళాలి, వెళ్తాను. నెక్స్ట్ వీడియోతోటి మీతోటి ఉంటాను. మీ Mahesh agriculture.